om shanti. మురళి తారీఖు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు. బాప్దాదా గారి సాకారవాణి యొక్క సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, ఆబు అన్నిటికంటే గొప్ప తీర్థస్థానం. స్వయం భగవంతుడే ఇక్కడి నుండి అందరికీ సద్గతి ఇచ్చారనే రహస్యాన్ని అందరికీ తెలపండి. ప్రశ్న: ఏ విషయాన్ని మానవులందరూ తెలుసుకుంటే ఇక్కడ రద్దీ పెరిగిపోతుంది? జవాబు: తండ్రి ఇంతకు ముందు నేర్పించిన రాజయోగాన్ని ఇప్పుడు మళ్ళీ నేర్పిస్తున్నారు. వారు సర్వవ్యాపి కాదు అనే ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోండి. తండ్రి ఆబూలో వచ్చి విశ్వమంతటా శాంతిని స్థాపిస్తున్నారు. వారి జడ స్మారక చిహ్నంగా దిల్వాడా మందిరం కూడా ఉంది. ఆదిదేవుడు ఇక్కడ చైతన్యంగా కూర్చొని ఉన్నారు. ఇది చైతన్యమైన దిల్వాడా మందిరం. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే ఆబు మహిమ ఎంతో పెరుగుతుంది. అంతేకాక ఇక్కడ రద్దీ కూడా పెరిగిపోతుంది. ఆబు పేరు ప్రసిద్ధి చెందితే ఇక్కడికి చాలామంది వస్తారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలందరికీ బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: దేహి అభిమానులుగా అయ్యే పురుషార్థం పూర్తిగా చేయాలి. అదృష్టంలో ఏముంటే అది అని అనుకోకూడదు. తెలివైన వారిగా అవ్వాలి. రెండవ పాయింట్, జ్ఞానాన్ని విని దానిని స్వరూపంలో తీసుకురావాలి. స్మృతి అనే పదునును ధారణ చేసి తర్వాత సేవ చేయాలి. అందరికీ ఆబు మహాతీర్థ స్థానం యొక్క మహిమను వినిపించాలి. ఈరోజుటి వరదానము: ఒక్క బాబా శబ్దం యొక్క స్మృతి ద్వారా స్మృతి మరియు సేవలో ఉండే సత్యమైన యోగి, సత్యమైన సేవాధారి భవ.
వివరణ: పిల్లలైన మీరు నోటి ద్వారా లేక మనస్సు ద్వారా మాటి మాటికి బాబా అనే శబ్దాన్ని అంటూ ఉంటారు. మీరు పిల్లలు కనుక బాబా అనే శబ్దం గుర్తు రావడం లేక ఆలోచించడమే యోగం. అంతేకాక నోటితో మాటి మాటికి బాబా ఇలా చెప్తారు, బాబా ఈ మాట చెప్పారు అని చెప్పడమే సేవ. కానీ ఈ బాబా అనే శబ్దాన్ని కొంతమంది హృదయపూర్వకంగా అంటారు, కొంతమంది జ్ఞానం యొక్క బుద్ధితో అంటారు. ఎవరైతే మనస్సుతో అంటారో వారికి సదా ప్రత్యక్ష ప్రాప్తి అయిన సంతోషం మరియు శక్తి లభిస్తాయి. బుద్ధితో అనేవారికి వారు మాట్లాడే సమయంలో సంతోషమైతే లభిస్తుంది, కానీ అది సదాకాలానికి ఉండదు. స్లోగన్: పరమాత్మ అనే దీపంపై సమర్పణ అయ్యేవారే సత్యమైన దీపపు పురుగులు. అచ్చా, ఓం శాంతి.